హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్, టుడే మన పొలానికి మనం యూరియా చల్లుకోవడానికి వచ్చాము. సో చూపిస్తాను మా పొలము. ఎగ్జాక్ట్లీగా ఈ రోజుకు ఎగ్జాక్ట్లీ నాటు వేసి ఇరవై రోజులు అవుతుంది. డ్రమ్ సీడర్ వేసి నేను ఒక టూ ఎకర్స్ డ్రమ్ సీడర్లో కూడా సాగు చేస్తున్నాను, మిగతాది నాటు పద్ధతిలో సాగు చేస్తున్నాను. చూద్దాం దానికి దీనికి వ్యత్యాసం చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, సో నా వెనుక కనిపించేది మొత్తం ఈ ఫీల్డ్, నా వెనుక కనిపించే మొత్తం డ్రమ్ సీడ్లో వేసినది ఇది. ఇది డిసెంబర్ ఫిఫ్టీన్ రోజు నేను డ్రమ్ సీడర్ వేశాను. అండ్ నాటు నాటు వచ్చేసి ఎగ్జాక్ట్లీగా నేను జనవరి ఫైవ్ are six రోజు వేశాను. సో ఎగ్జాక్ట్గా ట్వంటీ డేస్ అవుతుంది. చూపిస్తాను మా పొలం చూపిస్తాను. నేను రెండో దఫాగా ఏమేమి చల్లుకుంటున్నాను అన్నది మీకు క్లియర్గా వివరిస్తాను, చూడండి. ఖచ్చితంగా అవగాహన కోసం అని చెప్పేసి నేను వీడియోస్ చేస్తున్నాను. సో తెలుసుకోండి, ఆదరించండి. ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఒక నిమిషం మా పొలం చూపిస్తాను ఇప్పుడు. సో మీకు ఇది కనిపించేది మొత్తం కూడా డ్రమ్ సీడ్లో వేసిన వరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నాటు నాటు విధానంలో ఇది మొత్తం మీకు కనిపించే ఆ ఫీల్డ్ మొత్తం అదంతా నాటు విధానంలో వేసిన వరి. చూడండి, ఎగ్జాక్ట్లీ ట్వంటీ డేస్ అవుతుంది ఈ రోజుకు, ఎగ్జాక్ట్లీ ట్వంటీ డేస్ అవుతుంది. సో ఇరవై రోజు నేను యూరియా చల్లుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంతవరకు నేను ఏమేమి చల్లాను, ప్రజెంట్ ఏమేమి చల్లుతున్నాను చూద్దాం. ప్రజెంట్ అయితే ఇది మొత్తం ఈ ఫీల్డ్ అండ్ డ్రమ్ సీడర్ కూడా చల్లేసుకుంటున్నాను యూరియా. సో నేనైతే ఒక ఒక మాట ఏంటంటే, డ్రమ్ సీడర్ విధానంలో నేను మనం డ్రమ్ సీడ్ లాగినప్పుడు నేను దుక్కిలో ఎటువంటి ఎరువులు చల్లుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను డ్రమ్ సీడ్ లాగి ఇప్పటికీ దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ డేస్ అవుతుంది. సో థర్టీ ఫైవ్ డేస్ అంటే నేను డ్రమ్ సీడర్లో లాగే రోజు ఎటువంటి ఎరువులు ఏం చల్లుకోలేదు. జస్ట్ దుక్కిలో మాత్రం ముందు మనం డ్రమ్ సీడర్ లాగడానికైనా ముందు అండ్ నాటు వేసేదానికైనా ముందు, నేను నాటుది అండ్ డ్రమ్ సీడర్ రెండు కలిపి చెప్తున్నాను, కొంచెం గుర్తు గుర్తుపెట్టుకోండి. సో నేను దుక్కిలో ఓన్లీ ముడి జింకు చల్లానండి. సో చూడండి దీని గ్రోతింగ్ అయినా ఇప్పుడు ఈ నాటు విధానంలో వేసింది కూడా చూడొచ్చు, చాలా చోట్ల కొంచెం అంత సరిగా లేవు నాట్లు. సో నాకు నేను వేసిన దుక్కిలో వేసిన ముడి జింకు అనేది నాకు చాలా బాగా పనిచేసింది. ముడి జింకు వేయడం వల్ల చాలా లాభాలు ఉంటాయని నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఎవరైనా వీడియో చూడాల చూడలేని వారు, కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియోని చూడండి ఒకసారి. దుక్కిలో ముడి జింకు వేశాను. నాట నాటప్పుడు జస్ట్ ఓన్లీ డిఏపి వేశాను, ఇరవై ఇరవై సున్నా పదమూడు కాదు. చాలామందికి రైతులకు చాలామందికి తెలియక ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది నాట్లకు చాలామంది యూజ్ చేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేది ప్యాడీ కోసం అంటే వరి కోసం రికమెండ్ కాదండి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. I mean చల్లొద్దా అంటే చల్లొచ్చు, కాకపోతే అది వరి పంట కోసం తయారు చేసిన ఎరువు కాదు, అది నూనె గింజల పంటల కోసం తయారు చేసిన ఎరువు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. కాలక్రమేణా ఆ విధంగా డిఏపీలు దొరకక, ఓకేనా, డిఏపీలు దొరకక కాలక్రమేణా ఆ విధంగా అలవాటు అయిపోయింది. చాలామంది తెలిసి తెలిసి కూడా అదే తప్పులు చేస్తున్నారు. సో ఎవరైనా సరే వరి విషయంలో మాత్రం ఖచ్చితంగా అడుగు మందుగా ఖచ్చితంగా డిఏపిని ప్రిఫర్ చేయండి, ఓకేనా. సో ఇదండి.
ముడి జింక్ అయితే చల్లుకున్నాను. నాటు అయిపోయిన తర్వాత ప్రజెంట్ నేను యూరియా చల్లుకోవడానికి వచ్చాను. యూరియాలో ఏమేమి కలుపుకుంటున్నాను, ఏమేమి కలిపి చల్లుకుంటున్నాను అని చెప్పేసి మీకు చూపిస్తాను. సో నేను ఈ డ్రమ్ సీడర్ దానికి కూడా చల్లుకుంటున్నాను. సో డ్రమ్ సీడర్ విషయానికి వస్తే డ్రమ్ సీడర్ మాత్రం నేను డ్రమ్ సీడర్ లాగేటప్పుడు ఎటువంటి ఎరువులు చల్లుకోలేదు. లాగిన పదిహేనో పదహారో రోజుకి అప్పుడు డిఏపి చల్లాను. ఓకేనా, డిఏపి ప్లస్ యూరియా ఈ రెండు కాంబినేషన్లో చల్లాను ఓన్లీ. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే దీనికి ఎరువులు వేయాలన్నా ఏం చేయాలన్నా అది ఇప్పుడే. సో నాటుకు అండ్ దీనికి రెండు కలిపి వేద్దాము అన్న ఉద్దేశంతో వచ్చామన్నమాట. చూపిస్తాను ఏమేమి చల్లుతున్నాను ఎందుకు అనేది. ఓకేనా ఫ్రెండ్స్. సో మనమైతే ప్రజెంట్ చల్లుకునేటి యూరియా యూరియా ఒక ఎకరాకు వచ్చేసి ఇంచుమించు వన్ బ్యాగు లేదంటే ఒక ఫైవ్ టెన్ కేజీస్ అటు ఇటు కావచ్చు వన్ బ్యాగు. అండ్ దాంతోపాటు వచ్చేసి ఇది మైక్రోఫుడ్, స్టెయిన్స్ కంపెనీ వాళ్ళది మైక్రోఫుడ్. ఓకేనా ఫ్రెండ్స్. దీంతో పాటు యూరియా మైక్రోఫుడ్ మైక్రోఫుడ్ డోస్ వచ్చేసి ఫైవ్ టు టెన్ కేజీ ఉంటుంది పర్ ఎకరా. సో ఇంకా బ్యాగ్స్ వస్తున్నాయి. అండ్ నేను ఎకరా టెన్ కేజీ చొప్పున చల్లుకుంటున్నాను. అండ్ దాంతోపాటు ముఖ్యంగా ఇది కనిపిస్తుందా, హ్యూమిక్ యాసిడ్. ఇది ఫ్లేక్స్ రూపంలో ఉంది, ప్యూర్ రాక్ పౌడర్. ఇది నైంటీ ఎయిట్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ లైట్గా లైట్గా వాటర్ ఉన్నాయి కదా, నేను ఇక్కడ వేసేస్తాను చూడండి. ఇది హ్యూమిక్ యాసిడ్ చూడండి, అది ఏ విధంగా స్ప్రెడ్ అయిపోతుంది, ఏ విధంగా కరిగిపోతుంది చూడండి. సో ఈ హ్యూమిక్ యాసిడ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. హ్యూమిక్ యాసిడ్ వల్ల ముఖ్యంగా భూమిలో నిద్రావస్థలో ఉన్న పోషకాలను వెలికితీసి మొక్క వినియోగించుకునే దశలోకి తీసుకొస్తుంది. చూడండి ఒకసారి ఏ విధంగా స్ప్రెడ్ అయిపోతుందో చూడండి. అండ్ అంతేకాకుండా భూమిని గుల్లబారేలాగా చేసి మొక్క యొక్క వేర్లకి ఆక్సిజన్ బాగా అందే విధంగా చేస్తుందన్నమాట. చూడండి, ఓకేనా. నేను సీవీడ్ కూడా వాడతాను. సీవీడ్ పౌడర్ కూడా సేమ్ ఇదే విధంగా రాక్ పౌడర్ తెప్పించుకుంటాను, నేను తెప్పించుకొని వాడతాను. బట్ కాకపోతే ఈసారి నాకు టైం సరిగా కుదరక కొంచెం లేట్ అయ్యి తెప్పించుకోలేకపోయాను. సో ప్రజెంట్ అయితే నేను వాడేటి ఇవి అండి. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. డిఏపి దుక్కిలో వాడాను, దానికంటే ముందు ముడి జింకు వాడాను, దాని తర్వాత ప్రజెంట్ ఇప్పుడు నేను ఫస్ట్ యూరియా చల్లుకుంటున్నాను. సో ఫస్ట్ యూరియాలో మైక్రో ఫుడ్ స్టెయిన్స్ వాళ్ళది and humic acid rock powder. మీకు బయట మార్కెట్లో దొరికేదానికంటే ఇది హండ్రెడ్ టైమ్స్ బెటర్ అన్నమాట. నేను ఇవి ఎప్పుడైనా ఇవే తెప్పించుకుంటాను. అండ్ సీవీడ్ కూడా తెప్పించుకుంటూ ఉంటాను. ప్రజెంట్ నాకు సీవీడ్ లేట్ అవుతుంది, అది ఒక వన్ వీక్ అట్లా టైం పడుతుంది వచ్చేసరికి.
అందుకని చెప్పి లేటు ఇప్పటికి ఆల్రెడీ లేట్ అయిపోతుందన్న ఉద్దేశంతో నేను ప్రజెంట్ అయితే స్కి సీవీడ్ స్కిప్ చేస్తున్నాను. సో హ్యూమిక్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నది కాబట్టి అది చల్లేస్తున్నాను. హ్యూమిక్ డోస్ వచ్చేసి five hundred grams to one K G వరకు చల్లుకోవచ్చు. నేనైతే పర్ ఎకర్ వన్ కేజీ చల్లుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా మీరు చల్లుకోవచ్చు. చూడండి, ఇక్కడ లైట్గా చల్లాను, జస్ట్ ఇట్లా లైట్గా చల్లాను, ఏ విధంగా స్ప్రెడ్ అయిపోతుంది చూడండి, మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఓకేనా? ఇది చూడండి, ఇంతకుముందు జస్ట్ ఇట్లా మా నార్మల్గా చల్లి నార్మల్గా పోసింది, ఈ విధంగా స్ప్రెడ్ అయిపోయింది హ్యూమిక్ యాసిడ్ మొత్తం. అర్థమవుతుందా? సో హ్యూమిక్ యాసిడ్ బెనిఫిట్స్ ఈ విధంగా ఉంటాయి. జస్ట్ లైట్గా చల్లితే టోటల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ బెనిఫిట్స్ ఉంటాయి హ్యూమిక్ యాసిడ్తోని. సో ఫైనల్గా మేమైతే ప్రజెంట్ యూరియాలో ఫస్ట్ దఫా యూరియా, I mean టోటల్గా ఓవరాల్గా రెండో దఫా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కలుపుకుంటున్నాము. సో ఫైనల్గా ఇది అండి చల్లుకునేది. సో ఇట్లాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. అండ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా క్లియర్ చేస్తూ క్లారిటీ చేస్తూ ఉంటాను. So signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.
You just like the bad girl.